కాలం అట్టిగానే గడిచిపోతుంది. నిన్ననే ఒక వీడియో తీసిన, మళ్ళీ అప్పుడే ఇంకొక వీడియో తీయాల్సిందే టైం వచ్చేసింది. సో దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? కాలం చాలా విలువైనది. కాలాన్ని మనము కోల్పోతే అస్సలకే తిరిగి రాదు. కాలంతో పోటీపడి మనం అనుకున్న ప్రాజెక్ట్ వర్క్లో ట్రాక్టర్ పోతుంది ఫుల్ సౌండ్ తోటి. ప్రాజెక్ట్ వర్క్లో కష్టపడితే విజయం తప్పక వరిస్తుంది. ఓకే, welcome to ఈరోజు నా జీవితంలో జరిగిన స్టోరీ.